జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః. మా గోష్ఠి వారందరము చార్ధామ్ యాత్రలలో భాగంగా పంచబదరీల దర్శనాన్ని చేసుకుంటూ ఉన్నాము. అందులో ఆదిబదరి, ఈ ఊరి పేరు కూడా ఆదిబదరి. అలాగే ఇక్కడ ట్రెక్కింగ్ ఏమీ లేదు, చక్కగా కోవెల ముందుకు బస్సులు వచ్చేస్తాయి, చక్కగా సేవించుకొనవచ్చును. అలాగే బదరీ క్షేత్రానికి 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందరూ కూడా వచ్చి చక్కగా సేవించుకొనవచ్చును. పంచబదరీలలో మొట్టమొదటి బదరి ఈ ఆదిబదరి.
அப்பர் மூத்தனாரு பாஜுப்பது சீத்திரளையொப்ப ஐக்கல் போத உந்த உந்தமர் காண்மினென்னு.
செப்பு நேர்மென் கொங்கை நல்லார் தாம் சிறியாத வைப்பும் மங்கள் வாழ்வுமானான் வதரி வணங்குதுமே.
అక్కడ నీడ ఉంది. ஈசி போமின் ஈங்குயிரேன்மின் இருமே இழைத்தீர் உள்ளம் பூசியிட்டீர் என்னு பேசும் குவளை இங்கனியல் பால்.
நாசமான பாசம் விட்டு நன்னெறி நோக்கல் புரில் நாசமல்கு தண்டுலாயன் வதரி வணங்குதுமே.
கொலன்பா ஐக்கல் போது உந்த உந்தமர் காண்மினென்னு.
செப்பு நேர்மென் கொங்கை நல்லார் தாம் சிறியாத முன்னம் வைப்பும் நங்கள் வாழ்வுமானான் வதரி வணங்குதுமே.
ஈசி போமின் ஈங்குயிரென்மின் இருமே இழைத்தீர் உள்ளம் பூசியிட்டீரென்னு பேசும் குவளை இங்கனியற்பால்.
நாசமான பாசம் விட்டு நன்னெறி நோக்கல் புரில் நாசமல்கு தண்டுலாயன் வதரி வணங்குதுமே.
பல்லாண்டு
பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம்
மல்லாண்டத்தோர் மணிவண்ணா உன் சேவடி செவ்வி திருக்காப்பு அடியோடும் நின்னோடும்.
ఒక్క నిమిషం, నేను కూడా కూర్చుంటాను. ఇదే కంటిన్యూ చేయి పట్టుకొని.
மார்பினில் வாழுகின்ற மங்கையும் பல்லாண்டு. வடிவாய் சோதி வளத்துறையும் சுடராசியும் பல்லாண்டு. படைப்போர் முஜங்கும் அப்பாஞ்ச சென்னியமும் பல்லாண்டே. జై ఆది బద్రీనారాయణ పెరుమాళ్ళకి.
పంచబద్రీల్లో మొదటి బద్రి అంటారు దీన్ని. ఇక్కడ ఆదినారాయణ పెరుమాళ్ వేంచేసి ఉన్నారు. ఉప ఆలయాలుగా 14 ఆలయాలు ఉన్నాయి. ఉప ఆలయాల్లో సత్యనారాయణ స్వామి, లక్ష్మీనారాయణులు, అలాగే విఘ్నేశ్వరుడు, గౌరీ శంకర్లు, కాళీమాత అందరూ వేంచేసి ఉన్నారు. అలాగే ఈ కోవెల సంవత్సరం మొత్తం సేవలు అందుకుంటుంది. ఇక్కడ ఒక్క నెలలో మాత్రం డిసెంబర్ నుంచి జనవరి సంక్రాంతి వరకు ఒక ధనుర్మాసంలో మాత్రం ఈ కోవెల మొత్తం క్లోజ్ చేస్తారు. అప్పుడు ఏం సేవలు ఇక్కడ ఏమి జరగవు. 11 నెలలు నిరాటంకంగా సేవలు జరపబడతాయి. ఆదినారాయణ పెరుమాళ్ నిల్చున్న సేవలో వేంచేసి ఉన్నారు.
జై శ్రీమన్నారాయణ.